ఒరే రమేష్, డెకరేషన్ అంతా మనమేరా ఈరోజు. ఒరే మొత్తం స్టేజ్ గీజ్ అంతా రెడీ అయిందా?
మొత్తం కట్టేసిన.
మొత్తం.
స్టేజ్ గీజ్ అంతా కట్టేసిన.
ఓకే, సరే. అరే ఏం రా అట్లా డల్గా ఉన్నావు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా.
ఏం లేదన్నా.
ఒరే చెప్పురా, నాతో కాకుంటే ఎవరితో చెప్తా చెప్పు.
కాదన్నా, ఆడవాళ్ళ మనసు గొప్పదా, మొగోళ్ళ మనసు గొప్పదా?
ఒరే ఈ విషయంలో అయితే మాత్రము మగోడు మనసే గొప్పదిరా.
ఎట్లన్నా?
ఆడవాళ్ళ మనసులో అయితే మాత్రము భర్తకో లేకపోతే ప్రియుడికో చోటు ఉంటుందిరా. కానీ మగోడు మనసు చాలా గొప్పది రే. వాని మనసులో భార్యకు ఉంటుంది, లవర్కు ఉంటుంది, పక్కింటోళ్ళకు ఉంటుంది, ఎదిరింటోళ్ళకు ఉంటుంది. అసలు ఏందిరా, మగవాడైతే మనసు చాలా విశాలమైనదిరా, ఎంతమందికన్నా చోటు ఉంటుంది.
అవునా?
అవునరా. ఏరా ఎవరైనా ఆడవాళ్ళని నమ్మి మోసపోయినావా?
అవునా?
ఒరే వాళ్ళ మనసు చిన్నదిరా, ప్రేమించొద్దు, ఓకే?
ఓకే.
ఒరే రమేష్, ఈ విషయంలో మాత్రము నేదైనా కానీ నేనైతే గ్రేట్ రా. చిన్నప్పుడు మా పక్కింటి పాపకు లవ్ చేశాను రా. నేను అప్పుడు బక్కగా ఉన్నానని నో అనింది. సరేనే లావ్ అయ్యి 10th క్లాస్లో ఇంకో పాపకు లవ్ చేశాను, నువ్వు దుబ్బుగా ఉన్నావు అనేసి వదిలేసింది. సరేలే ఇంకా దుబ్బుగా బక్కగా ఏముందని స్లిమ్ అయ్యేసి డిగ్రీలో ముగ్గురు లవ్ చేశాను, ముగ్గురు నో అన్నారు. అయినంత మాత్రాన నేనేమన్నా బాధపడుకుంటూ కూర్చున్నానేంట్రా? నా మనసు చాలా విశాలమైనది రే. వాళ్ళ 5 మంది కాకపోతే ఇంకొక 5 మందికి చోటు ఉంటుంది. మగోడు ఎప్పుడు గొప్పవాడేరా.
అవునన్నా, ఉంటే నీ ఇలాగే ఉండాలన్నా.
నన్ను చూసి నేర్చుకో, బాధపడద్దు.
అవునన్నా.
ఒరేయ్ ఆ భయ్యి ఆడు బోనాలు పెడతాను చూసిరాబా.
చూసొస్తా ఉండన్నా.
అబో వెళ్ళిపా. ఏందిరా ఈ చిన్న వయసుకి లవ్. మీరు కూడా అబ్బా ఇటువంటి మంచి మంచి కామెడీ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ వీరా.
గంట కొట్టండి.
బాయ్.